Welcome to news eight. Andhra Pradesh Aryavysya యువజన సంఘం నూతన కమిటీ ప్రమాణ స్వీకారానికి ఆర్యవైశ్యులందరూ తరలి రావాలని ఆర్యవైశ్య యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు దూపకుంట్ల శబరి వరప్రసాద్ కోరారు. ఆదివారం ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు అనంతపురం నగరంలోని కేటీఆర్ కన్వెన్షన్ హాల్లో ప్రమాణ స్వీకార కార్యక్రమం జరుగుతుందని తెలిపారు. ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఏపీ మంత్రి టీజీ భరత్, మాజీ మంత్రి టీజీ వెంకటేష్ హాజరవుతారని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆర్యవైశ్య ప్రముఖులు ప్రమాణ స్వీకారానికి హాజరవుతున్నారని దూపకుంట్ల శబరి వరప్రసాద్ తెలిపారు. ఆర్యవైశ్యులందరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
నెల ఇరవై నాలుగున ఆదివారం అనగా రేపు ఉదయం పదిన్నరకి మన జిల్లాలో స్టేట్ ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య యువజన సంఘం నూతన కమిటీ ప్రమాణ స్వీకారము మరియు అభినందన సభ జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మొత్తం ఆంధ్రప్రదేశ్ స్టేట్ నలుమూల జిల్లాల ఇంకా ప్రతి ఒక్క కార్య కార్య కార్యక్రమాలు జరుగుతున్నాయి. మొత్తం ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య స్టేట్ ఇంకా మనకి ఆర్యవైశ్యులందరూ అనంతపూర్కి చేరుకుంటున్నారు ఈ నూతన కమిటీ ప్రమాణ స్వీకారానికి. మరియు అనంతపూర్ జిల్లాలోని ఆర్యవైశ్య ప్రముఖులు, అనంతపూర్ జిల్లాలోని ఆర్యవైశ్య కుటుంబ సభ్యులు అందరూ ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. కావున ప్రతి ఒక్క ఆర్యవైశ్య కుటుంబీకులు ఈ కార్యక్రమానికి విచ్చేసి జయప్రదం చేయాల్సిందిగా కోరుచున్నాము. అలాగే మొదటిగా మా మనకు జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ మా టీజీ భరత్ అన్న వస్తున్నారు. ఆయనకు కూడా ఘన స్వాగతం పలుకుతున్నాము. ఈ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్గా టీజీ భరత్ గారు మరియు జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ టీజీ భరత్ గారు మరియు జిల్లాలో వివిధ మినిస్టర్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు. అందుకని పెద్ద ఎత్తున ప్రజలు, మన వైశ్యులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయం కోరుచున్నాము. అలాగే ఈ పార్టీలు అతీతంగా ఇక్కడ మేము కార్యక్రమం పెట్టినాము. అన్ని పార్టీలు అన్ని పార్టీలు అతీతంగా పెట్టాము. అందరూ రావాల్సిందిగా కోరుచున్నాము. అలాగే మీడియా మిత్రులు కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం. జై వాసవి, జై జై వాసవి. ఈ కార్యక్రమం గుత్తి రోడ్లో కేటీఆర్ ఫంక్షన్ హాల్లో జరుగుతుంది. ప్రతి ఒక్క ఆర్యవైశ్యులు ఈ కార్యక్రమానికి విచ్చేస్తే మన ఒకే తాటి మీద ఒకే ఇదిగా ఉన్నామని చెప్పి మన బలం చూపించవలసిందిగా కోరుతున్నాం.